కృష్ణా జిల్లా కేసరపల్లిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శర్మ, కొత్త మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి సంబంధించి గన్నవరం మండలం కేసరపల్లిలో చురుగ్గా ఏర్పాట్లు సాగుతున్నాయి. మొత్తం వేలాది మంది ప్రజలు వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా, అలాగే అతిరథ మహారథులందరూ కూడా ఢిల్లీ నుంచి మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా భారీగానే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, మొత్తం ప్రధాన వేదికతో పాటు మిగతా అటు ఇటు రెండు భారీ షెడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. నియోజకవర్గానికి కనీసంగా ఒక నూట యాభై మంది చొప్పున రాష్ట్రం మొత్తం మీద ప్రజలందరూ కూడా టీడీపీ అభిమానులు కూడా వచ్చే అవకాశం దృష్ట్యా ఆ దిశగా ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ ఎత్తున మొత్తం ఈ టెంట్లు కానీ ప్రధాన వేదికను సిద్ధం చేస్తున్నారు. నిన్నటి నుంచే ఈ ఏర్పాట్లన్నీ చురుగ్గా సాగుతున్నాయి. మరోవైపు ప్రజలు వచ్చే వాళ్ళకి సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రధానంగా వీఐపీలు రాకపోకలకు కూడా ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాన వేదికను చాలా ఎత్తుగా ఎత్తుగా నిర్మిస్తున్నారు. అలాగే మిగతా అతిథులు కూర్చోవడానికి మొత్తం సీటింగ్ అంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా చేపడుతున్నారు. అలాగే వేలాది మంది ప్రజలు హాజరయ్యే దృష్ట్యా ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఏ ఛాంబర్కి ఆ ఛాంబరే ఈ కుర్చీలు కానీ లేకపోతే ఇవి సదుపాయాలు కానీ ఏర్పాటు చేస్తున్నారు. కేసరపల్లి వద్ద ప్రస్తుతం ప్రధాన వేదిక నిర్మాణం జరుగుతున్న పనితీరు మనం చూడొచ్చు. ఇక్కడ అంతా కూడా వందలాది మంది కార్మికులంతా కూడా నిన్నటి నుంచి ఒకటిగా పనిచేస్తున్నారు. అలాగే అధికారులు కూడా ఒక నలుగురు ఉన్నతాధికారులతో, ఐఏఎస్ ఉన్నతాధికారులతో కూడిన కమిటీకి ఈ బాధ్యతలు అప్పగించారు. నిన్నటి నుంచి కూడా ఈ పనులన్నీ కూడా శీఘ్రగతిన సాగుతున్నాయి. మొత్తం మీద ఆ విఐపీల భద్రత కూడా ప్రధానంగా గన్నవరం నుంచి నేరుగా ఇక్కడ చేరుకునే అవకాశం సమీపంలోని గన్నవరం ఉన్నందున వాళ్ళు నేరుగా చేరుకోవడానికి ప్రత్యేకంగా బ్యారికేడ్లు కూడా ఏర్ప ఏర్పాటు చేస్తున్నారు. అలాగే విఐపీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒకరోజు ముందుగానే బస చేయడానికి విజయవాడలో ఈ హోటల్స్ అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. దీనివల్ల వాళ్ళు చురుగ్గా చేరుకోవడానికి మొత్తం జాతీయ రహదారిని ఉదయం ఆరు నుంచి ప్రమాణ స్వీకారం జరిగే రోజు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు కూడా సాధారణ ప్రయాణికులకు, సాధారణ వాహనాలకు అనుమతి లేదు. పోలీసులు ఇప్పటికే పలు సూచనలు జారీ చేశారు. కాబట్టి ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరోవైపు ప్రధాన వేదిక వద్ద కూడా ప్రత్యేకంగా ఈ బ్యారికేడ్లు నిర్మించారు. ఎవరు కూడా ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేయడానికి పోలీసులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మీద ఎల్లుండి జరిగే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఈ ట్రాఫిక్ పరంగా, భద్రత పరంగా పోలీసులు అయితే ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ సభా వేదిక వద్ద కూడా ప్రత్యేకించి బలగాలను ఏర్పాటు చేస్తున్నారు. గన్నవరం విమానాశ్రయం వద్ద విఐపీలు తాకిడి ఉండే అవకాశం ఉన్నందున వెయ్యి మంది కానిస్టేబుల్ను మెన్ను ఇక్కడ వినియోగిస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి ప్రజలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రమాణ స్వీకారానికి వారికి ఎక్కడా కూడా కూర్చోవడానికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే పాసులు వరకు నియోజకవర్గానికి నూట యాభై పాసులు ఇచ్చే అవకాశం ఉన్నందున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ప్రజలు వచ్చే అవకాశం ఉన్నందున ఆ దిశగా ఒక ప్రణాళిక ప్రకారంగా ఇక్కడ ఏర్పాట్లు సాగుతున్నాయి. మొత్తం మీద అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఏర్పాట్లు చేసేందుకు ఇటు అధికారులు కానీ అటు ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు అలాగే జనసేన నాయకులు కూడా వేదిక వద్దే ఉండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఎల్లుండి జరిగే ప్రమాణ స్వీకారాన్ని ఘనంగా అంగరంగ వైభవంగా జరిపి జరిపించేందుకు గల అన్ని ఏర్పాట్లు కూడా మన ఇక్కడ జరుగుతున్న విషయాన్ని మనం చూడొచ్చు శర్మ. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుబాబుతో సూర్య, ETV న్యూస్, విజయవాడ.